A P C M Chandrababu Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. ఆలయ మహాద్వారం వద్ద చంద్రబాబుకు ఆలయ మర్యాదలతో వేద పండితులు, అధికారులు స్వాగతం పలికారు. కుటుంబ సమేతంగా ముందుగా ధ్వజస్తంభానికి మొక్కుకుని ఆ తర్వాత గర్భాలయంలోని మూలమూర్తిని దర్శించుకున్నారు. అనంతరం రంగనాయక మండపంలో వేద పండితుల ఆశీర్వచనాలు అందుకున్నారు. చంద్రబాబు సీఎం హోదాలో తిరుమలకు రావటంతో టీటీడీ అధికార యంత్రాంగం భారీ ఏర్పాట్లు చేసింది. అతిథి గృహం వద్ద స్వాగతం పలికింది. చంద్రబాబు బస, దర్శన ఏర్పాట్లను చేసింది. చంద్రబాబు పర్యటన నేపథ్యంలో జిల్లా పోలీస్, టీటీడీ విజిలెన్స్ విభాగాలు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశాయి. చంద్రబాబు బస చేసిన అతిథి గృహం, కాన్వాయ్ ప్రయాణించే మార్గాల్లో డాగ్, బాంబ్ స్క్వాడ్ బృందాలు క్షుణ్ణంగా తనిఖీ చేశాయి. సీఎం చంద్రబాబు పర్యటన సందర్భంగా దారి వెంట పరదాలు కట్టారు అధికారులు. దీనిపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. తన పర్యటనలో పరదాలు, అనవసరపు ఆంక్షలకు దూరంగా ఉండాలని చంద్రబాబు ఆదేశించారు. పాత పద్ధతులు వీడాలని అధికారులకు సీఎం స్పష్టంగా చెప్పారు. సీఎంను ప్రజలకు దూరం చేసేలా ఎటువంటి చర్యలు చేపట్టవద్దని అధికారులను చంద్రబాబు ఆదేశించారు.
మే సుదినం చ సుదినగో సుదినం చ మే మే చ సుదినగో సుదినం చ మే సుదినమితి సుదినం తమహమస్మాముష్యాయణాయ ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి. వృషశైలాధిపయేవ దైవతన్నః రమయా రమమాణాయ వెంకటేశాయ ఈశానాం జగతో.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఆలయ మహాద్వారం వద్ద చంద్రబాబుకు ఆలయ మర్యాదలతో వేద పండితులు, అధికారులు స్వాగతం పలికారు. కుటుంబ సమేతంగా ఇవాళ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు సీఎం చంద్రబాబు. ముందుగా ఆలయ ధ్వజస్తంభానికి మొక్కుకుని ఆ తర్వాత గర్భాలయంలోని మూలమూర్తిని దర్శించుకున్నారు. అనంతరం రంగనాయక మండపంలో వేద పండితుల ఆశీర్వచనాలు అందుకున్నారు చంద్రబాబు. ఇక నిన్న ముఖ్యమంత్రిగా, ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ రోజు నిన్న రాత్రే తిరుమలకు చేరుకున్నారు. అతిథి గృహంలో ఆయన బస చేసి ఈ రోజు ఉదయం కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. చంద్రబాబు సీఎం హోదాలో తిరుమలకు రావడంతో టీటీడీ అధికార యంత్రాంగం భారీ ఏర్పాట్లు చేసింది. అతిథి గృహం వద్ద స్వాగతం పలికింది. చంద్రబాబు బస, దర్శన ఏర్పాట్లను అన్ని కూడా పూర్తి చేసింది. చంద్రబాబు పర్యటన నేపథ్యంలో జిల్లా పోలీస్ అలాగే టీటీడీ విజిలెన్స్ విభాగాలు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశాయి. ఇక చంద్రబాబు బస చేసిన అతిథి గృహం, కాన్వాయ్ ప్రయాణించే మార్గాల్లో డాగ్ బాంబ్ స్క్వాడ్ బృందాలు క్షుణ్ణంగా తనిఖీ చేశాయి. సీఎం చంద్రబాబు పర్యటన సందర్భంగా దారి వెంట పరదాలు కట్టారు అధికారులు. అయితే దీనిపై సీఎం సీరియస్ అయ్యారు.